హాయ్, నేను శ్రీదేవి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బీట్రూట్ కర్రీ, ఈ కర్రీ చపాతీకి, రైస్కి, బ్రెడ్, కట్లెట్ ఇలాంటి వాటికి ఈ కర్రీ బాగుంటుంది. బీట్రూట్ మామూలుగా ఎక్కువ మంది ఇష్టపడరు. ఈ రకంగా చేసినట్లయితే ఈ బీట్రూట్ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. బీట్రూట్ 1 కేజీ, ఆనియన్స్ ఒక 2, పెసరపప్పు ఒక హాఫ్ గ్లాసు కొద్దిగా వాటర్లో వేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. బీట్రూట్ శుభ్రం కడిగి ముక్కలు చేసి ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. బీట్రూట్ కొంచెం స్మెల్ వస్తుందని ఎక్కువ దీన్ని చాలామంది తినటానికి ఇష్టపడరు. కానీ ఈ పల్లీల పొడి, పచ్చి ధనియాల పొడి ఇవన్నీ వేసి చేయటం వలన ఈ కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకొని దంచి వీటిని కూడా పోపులో వేసుకోవాలి. ఆనియన్, మిర్చి, వెల్లుల్లి ఇవి వేగిన తర్వాత, కొద్దిగా వేగిన తర్వాత కడిగే నా పెసరపప్పు కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. కట్ చేసిన బీట్రూట్ కూడా ఇందులోనే వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఐరన్ కడాయి వాడినట్లయితే ఈ ఫ్రై కూరలు చాలా త్వరగా మగ్గిపోతాయి. ఈ బీట్రూట్ కొంచెం టైం పడుతుంది ఫ్రై అవ్వటానికి. కొంచెం మూత పెట్టి మగ్గనివ్వాలి. 2-3 సార్లు మూత తీసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వేయించిన పల్లీలు ఇవి మిక్సీ జార్లో కొంచెం పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ ఫ్రై చేయాలి. పచ్చి ధనియాల పొడి 1.5 స్పూను, సాల్టు. ధనియాల పొడి వేయటం వలన మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వేయించిన పల్లీలు మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి కొద్దిగా ఒక హాఫ్ చిప్ప చిన్న ముక్కలు చేసుకుని దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి.
ఇలా వేసుకుంటే సరిపోతుంది, మరి పేస్ట్ లాగేం అవసరం లేదు. బీట్రూట్ ఒకసారి మగ్గింది లేనిది చూసుకోవాలి. అడుగంటనివ్వకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. వెల్లుల్లి, మిర్చి, ఆనియన్ ఇవి వేయటం వలన బీట్రూట్కి మంచి టేస్ట్ వస్తుంది. ఈ పచ్చి కొబ్బరి పొడి వలన కూడా కొంచెం టేస్ట్ అనేది మారుతుంది, బాగుంటుంది. బాగా మగ్గిపోయి బీట్రూట్ రెడీ అయింది అనుకున్నప్పుడు ఈ పచ్చి కొబ్బరి వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కారం, పల్లీల పొడి ఇవి ముందే వేస్తే అడుగంటేసి మాడిపోతుంది కూర. ఒక 10 నిమిషాల ముందు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. పల్లీల పొడి, పచ్చి కొబ్బరి, ధనియాలు, వెల్లుల్లి ఇవన్నీ వేయటం వలన కూర స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ చపాతీ రోల్కి, రైస్కి ఈ బీట్రూట్ కర్రీ టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ సరిపోయింది లేని చూసుకొని ఒకసారి వేసుకోవాలి. ఈ కూర మొత్తం రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. బీట్రూట్ కర్రీ రెడీ అయిపోయింది.